నమస్కారం, ఐకే తెలుగు న్యూస్ ఛానల్కి స్వాగతం. మీరు చూస్తున్న ఈరోజు వార్తలు.
నిన్న పన్నెండు సంవత్సరాలు వయసు గల అమ్మాయి బొమ్మకల్ ఫ్లైఓవర్లో బస్సులో వచ్చి మంచిర్యాల చౌరస్తాలో దిగాల్సిన అమ్మాయి బొమ్మకల్ ఫ్లైఓవర్లో దగ్గర దిగడంతో మనం ఇక్కడ కరీంనగర్ రూరల్ పోలీస్ స్టేషన్లో ఫాదర్ యొక్క ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేయడం జరిగింది. దాంట్లో ఆ బొమ్మకల్ ఫ్లైఓవర్ దగ్గర ఉన్నటువంటి సీసీ కెమెరాలు ప్లస్ అక్కడ ఉన్న చుట్టుపక్కల వారిని వెరిఫై చేయగా, అదేవిధంగా కండక్టర్ యొక్క స్టేట్మెంట్ ప్రకారం కూడా అమ్మాయి బస్సు మంచిర్యాల చౌరస్తాలో దిగాల్సిన అమ్మాయి బొమ్మకల్ ఫ్లైఓవర్ దగ్గర దిగి అక్కడ నుంచి వెళ్ళిపోయిందనేసి సమాచారం అందింది. దానిపైన నాలుగు బృందాలుగా విడిపోయి ఇన్వెస్టిగేషన్ ఎంక్వైరీ కంటిన్యూ చేస్తున్నాం. దాంట్లో భాగంగా సోషల్ మీడియా ద్వారా కూడా అందరినీ అలర్ట్ చేయడం జరిగింది, అమ్మాయి ఫోటోతో సహా. దాన్ని దాన్ని చూసి గంగాధర సంబంధ ఏరియాకు సంబంధించిన ఒక వ్యక్తి ఈ అమ్మాయి సికింద్రాబాద్ బస్టాండ్ దగ్గర నుంచి జగిత్యాలకి తనతో పాటుగా ట్రావెల్ చేస్తున్నట్టుగా ఆయన గుర్తించి మాకు సమాచారం ఇవ్వడం జరిగింది. దాని మీద కూడా తనకు రకరకాల ఫోటోలు చూపించి అమ్మాయికి సంబంధించిన ఫోటోలు అన్నీ కూడా చూపిస్తే అమ్మాయిని ఐడెంటిఫై చేసి తనే ఐదు గంటల నుంచి ఎనిమిది గంటల వరకు తనతో పాటు అదే బస్సులో ట్రావెల్ చేసిందని చెప్పి చెప్పడం జరిగింది. దీని ప్రకారంగా అమ్మాయి తనంతుగా తానుగా ఇంటికి కానీ హాస్టల్కి కానీ వెళ్ళక ఇంటి ఇష్టం లేకను లేదా వేరే ఇతర కారణాల వల్ల ఆమె ఒకటి తిరుగుతున్నట్టుగా అనుమానం వ్యక్తం చేస్తున్నాము. వెంటనే ఈ అమ్మాయిని సీసీ ఫుటేజ్ ద్వారా కూడా వెరిఫై చేసి వెంటనే ఆమెను ట్రేస్ చేసి పేరెంట్స్కి అప్పచెప్పడం జరుగుతుంది.